అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు తన మేనిఫెస్టోలో పెట్టి తను చెప్పి తను వాగ్దానం చేసిన 6 వాగ్దానాల్లో ఒకటైన రుణమాఫీకి సంబంధించి మొదటి విడతగా 1,00,000 రూపాయలకి లోపు ఉన్న రుణాలనే మొన్న గురువారం సాయంత్రం 4 గంటల నుంచి రైతుల అకౌంట్లో వేస్తూ ప్రారంభించారు. ఈ సందర్భంగా jaggareddy గారు, ఆయన టిపిసిసి కార్యనిర్వాహక అధ్యక్షుల వారు, గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీసులో ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఈ అన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తూ మేము ఎంత డబ్బు ఇచ్చాం, ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ అయినా ఇచ్చిందా, బీజేపీ గవర్నమెంట్ ఇస్తుందా, ఇవన్నీ మాట్లాడుకుంటూ వస్తూ ఆయన chiranjeevi గారి గురించి ఊరు ఊరిమే మంగళం మీద పడ్డట్టు ఈ రైతులకు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానం ప్రకారం వాళ్ళ రైతులకు రుణమాఫీ కార్యక్రమం ప్రారంభించటం ఏంటి, దానికి chiranjeevi గారిని ఈ మధ్యలో ఇరికించి ఆయన ఈ విధంగా మాట్లాడుతూ చాలా ఒక విధంగా దాడి చేసినట్టే మాట్లాడాడు ఆయన. అసలు chiranjeevi గారు ఏం చెప్పాడంటే, గతంలో నాకు ఓటు తెలంగాణలో ఉంది, నేను తెలంగాణ రాష్ట్ర పౌరుణ్ణి, నేను ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోను, ఆంధ్రప్రదేశ్ గురించి నేను ఏ విధమైన కామెంట్లు చేయనని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు అక్కడ పోటీ చేస్తున్నాడు, అక్కడ రాజకీయాల్లో చురుగ్గా ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతి విలేకరు వచ్చి ప్రతిసారి ఇట్లా మాట్లాడుతుంటే ఆయన డైరెక్ట్గా చెప్పాడు, పక్క రాష్ట్రాల విషయాల్లో వ్యవహారాల్లో నేను జోక్యం చేసుకోనని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. ఆయన అటువంటి ఆయన పట్టుకుని ఈయన ఈ jaggareddy గారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఒకసారి చూడండి chiranjeevi గారు మాట్లాడుతూ ఒకసారి ముందు మీరు వినండి.
వేరే రాష్ట్రం, పక్క రాష్ట్రానికి సంబంధించిన పౌరుడిగా నా ఓటు హక్కు ఎక్కడైతే ఉందో ఆ రాష్ట్రం మీద నుండి మాట్లాడుతున్నాను. నాకు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి సంబంధం లేదు. అక్కడ ఏం జరుగుతున్నాయో పేపర్ల ద్వారా మీకు ఏం తెలుస్తుందో, మీరు ఏంటి పరిశీలిస్తారో అంతకంటే తక్కువ నేను పరిశీలిస్తాను. ఎందుకంటే నా ఫోకస్ అంతా సినిమా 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 కాబట్టి. నా ఇంటికి పేపర్లు కూడా రావడం మానేసి ఈ పాండమిక్లో. సో అందుకని టోటల్గా ఏం జరుగుతుందో దాని మీద నాకు కంప్లీట్ బ్లైండ్ ఫోల్డ్. నేను వింటలేదు, నాకు తెలుసుకోవాలి, నాకు కుతూహలం నాకు లేదు.
విన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ఈయన పత్రికా విలేకరుల సమావేశం ఏం చెప్పాడంటే, రైతుల పక్షాన ఖైదీ నెంబర్ 150 సినిమా తీసి హిట్టుకొట్టిన chiranjeevi నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో నిరసనలు నిర్వహిస్తున్న రైతులకు మద్దతు ఎందుకు తెలపలేదని ప్రశ్నించారు. ఖైదీ నెంబర్ 150 సినిమాకి రైతులకు మద్దతు ఇస్తానికి సంబంధం ఏంటనేది తెలియట్లేదు. అదొకటి. ఆయన వృత్తిలో భాగంగా ఆయన సినిమా తీసుకున్నాడు, ఇదేమో రైతులలో ప్రవృత్తిలో భాగంగా వాళ్ళ ధర్నాలు ఏవో చేసుకుంటారు. ఢిల్లీలో ధర్నాలకి ఇక్కడ ఈయన ఇల్లు చెప్పాల్సిన పని ఏంటనేది ఒకటి అర్థం కావట్లేదు. ఇంకో రెండు, బీజేపీకి మద్దతు ఇస్తున్న ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్కు రైతుల గురించి ఎందుకు చెప్పలేకపోయారన్నారు. రైతుల గురించి పవన్ కళ్యాణ్ తెలుసు, చిన్నపిల్లడు కాదు కదా ఆయన, ఏమి ఇప్పుడు పాలు తాగుతున్న పిల్లడే కాదు, ఎత్తుకు తిప్పి గోరుముట్టలు తినిపింత చందమామ అది గొర్ర, ఇది రైతురో, ఇది పంటరో, ఇది వ్యవసాయం అని చెప్పి చెప్పకల.
అతనికి చాలా వయసు వచ్చింది, ఆయనకి తెలుసు కాబట్టి అతను 10 సంవత్సరాలు అంటే పార్టీ పెట్టుకుని ప్రజల్లోనే రైతుల్లోనే అందులో తిరుగుతున్నాడు. అదేవిధంగా కౌలు రైతుల ఆత్మహత్యలకు సంబంధించి ఆయన లక్ష రూపాయలు చెప్పిన ఏదో కొన్ని కోట్ల రూపాయల అమౌంట్ ఆయన సొంత నిధులు అయ్యో ఇచ్చి వెచ్చించి ఆయన ఇచ్చారు కాబట్టి ఆయన ప్రత్యేకించి చెప్పాల్సిన నెసెసిటీ ఉందని చెప్పి నేను అనుకోను. jaggareddy గారికి అసలు లేదు. chiranjeevi బ్రదర్ కాబట్టి ఏమైనా మాటలో చెప్తే చెప్పొచ్చు, కానీ ఆ విషయం jaggareddy గారికి అసలు సంబంధం లేదు. ఆ పవన్ కళ్యాణ్ రైతుల గురించి ఎందుకు చెప్పలేకపోయారు అన్నారు. ఢిల్లీలో రైతుల ఆందోళనకు రాహుల్ గాంధీ మద్దతు ఇచ్చారని, రైతుల పేరుతో సినిమాలు తీసి కోట్లు సంపాదించుకున్న వారు మాత్రం బీజేపీ మద్దతు ఇస్తున్నారని ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ మద్దతు ఇస్తే మొత్తం ఇండియాలో ఉన్న వాళ్ళంతా రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని, chiranjeevi మద్దతు ఇచ్చిన వాడికి తెలంగాణ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకే మద్దతు ఇవ్వాలని ప్రజలు, అట్లాగే పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చాడు కదా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళకే మద్దతు ఇవ్వాలని ఎక్కడ రూల్ లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రతి వ్యక్తికి ఆడి స్వేచ్ఛకి, ఆడికి వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వాతంత్రం, ఆడికి నచ్చిన పార్టీకి ఓటేసుకుంటూ ఆడికి నచ్చిన వ్యక్తితో కలిసి ప్రయాణం చేయటం, అన్ని స్వాతంత్రాలు ఆడికి ఉన్నాయి. కాబట్టి ఎవడో ఎటో పోయాడని ఆడు కూడా గొర్రెలాగా పోవాల్సిన నెసెసిటీ ఎవరికీ లేదు. అది చెప్పాల్సిన నెసెసిటీ అంతకంటే కూడా jaggareddy గారికి అసలు కూడా లేదు. ఇకపోతే ఈయన అంటాడు కోట్లు సంపాదించి రైతుల పేరుతో సినిమాలు చేసి కోట్లు సంపాదించి, ఓకే కోట్లు సంపాదించారు కాబట్టి సంపాదించడం వల్ల అదృష్టం ఏంటంటే మీకు ట్యాక్సులు కడతారు, నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళు సంపాదించే లాభాలు లేకుండా హిట్లు తీయకపోతే ఒకవేళ ఫ్లాప్ వస్తే అది మీ కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర ఏమీ ఇచ్చుకోరు, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరు కూడా ఇవ్వదు, ఏ పార్టీ గవర్నమెంట్ కూడా ఇవ్వదు. అట్లాగే మీరు ఏమైనా ఇస్తున్నారా సినిమాలు తీసి నష్టపోయిన నిర్మాతలు కానీ టెక్నీషియన్లు కానీ, లేకపోతే ఆ నిర్మాతలు ఎగ్గొడితే ఏమైనా హీరోలకు కానీ డబ్బులు మీరు ఏమైనా ఇస్తారా? ఇవ్వట్లేదు కదా. మీ ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి గొప్ప విజయాన్ని సాధించింది కాబట్టి మళ్ళీ ఇదే కూటమి పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్రయాణం ప్రారంభిస్తుందేమో. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ఇక్కడ బలోపేతం చేస్తాం, ఇక్కడ కూడా నేను టైం కేటాయిస్తాను, ఇక్కడ కూడా రాజకీయాల్లో నేను దూరతాను, ఇక్కడ పని దొల్లుతానని చెప్పి ఆయన మొదలుపెట్టాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తెలంగాణలో కూడా జనసేన బలోపేతం చేస్తామని చెప్పి అంటాడు. బీజేపీ ఆల్రెడీ తెలంగాణలో మంచి స్థానం సంపాదించుకుంది, దాన్ని సుస్థిరం చేసుకోవాలని చెప్పి బీజేపీ ప్రయత్నిస్తుంది. ఈ సమయంలో వీళ్ళ వీళ్ళకి పుల్లలు పెడుతూ వీళ్ళ వీళ్ళని రెచ్చగొట్టి ఏదో విధంగా వాళ్ళు చిచ్చు పెట్టాలనే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయోగం తప్ప ఇది అంతకు మించి ఏమీ కాదు. కాకపోతే ఏంటంటే మిగతా వాళ్ళని ఏమన్నా అన్నా పర్లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ విభజనలో నష్టపోయి ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మీరు ఈ విధంగా కెలుపుతూ భావ్యం కాదు. ఒక విధంగా సెటిలర్స్ కింద ఇక్కడ జీవిస్తున్న వాళ్ళు చాలా మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళని కవ్వించినట్టు, మీ మీదేదో ఆధారపడి బతుకుతున్నట్టు, మీరు చెప్తే నడవలసిన దారిలో మేము నడవలసినట్టు, మీరు భావించినట్టు ఏమన్నా మాట్లాడితే అది కొంత ఉద్రిక్తతకి దారి తీస్తుంది. అందుకే ముందు చూపుతో కేసీఆర్ గారు ఎప్పుడో చెప్పాడు, ఆంధ్ర నుంచి వచ్చేవాడికి ఎవరికైనా సరే కాళ్ళకి ముళ్ళు దిగితే నా పట్టితో తీస్తానని చెప్పి గొప్ప గొప్ప మాట మాట్లాడి ఆయన ఆంధ్ర హృదయాలన్నీ ఆయన జయించాడు. అదేవిధంగా ఆయన అధికారంలో ఉన్న రోజు తెలంగాణకు సంబంధించి ఏ మంత్రి కానీ శాసనసభ్యుడు కానీ ఎవరూ కూడా ఒక లూజు మాట కూడా మాట్లాడలేదు, ఎవరిని ఇటువంటి భావాలతో మాట్లాడలేదు. మీరు ఇది చిరంజీవిని మొదలుపెట్టి, సినీ ఫీల్డ్ను మొదలుపెట్టి, పారిశ్రామికవేత్తలను మొదలుపెట్టి రెండు విధాలుగా, ఒకటి మీరు కామెంట్లు చేసే విధంగా భక్తితో మాట్లాడుతూ భయంతో భయపెడుతూ విధంగా చేస్తే అది పర్యవసానాలు ముందు ముందు ఏ విధంగా ఉంటాయనేది అది మీ మనుగడకు కూడా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి ప్రయత్నాలు మానుకోమని చెప్పి మిమ్మల్ని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటాను. రామానుజరావు, జై హింద్.